ఆయన మన గా గోవల్చే ఘాట్లో ఆంజ గుడిగాడ గుడి దగ్గర ట్యాంకర్ ఆయిల్ ట్యాంకర్ అనేది పడిపోయింది చిన్న చిన్న బండ్లు కానీ బైకులు కానీ కనిపించం జాగ్రత్తగా రావాలని కోరుకుంటున్నానన్నా ఎక్కువ జాగ్రత్త ఉంది స్లిప్ అయిపోతున్నాయి మన గోవల్చేర్ నుంచి బిడికి వరకు అంత ట్రాఫికే ఉంది ఎక్కడ చూసినా కానీ బండ్లు ఆగిపోయినాయి చాలా జాగ్రత్తనా ఇది హెల్ప్గా మనం ఉండాలా కరెక్ట్గా ఎవరికి ఇటువంటి ఇబ్బంది రావదు కానీ తాగి డ్రైవింగ్ చేయడం ఏదన్నా తాగి డ్రైవింగ్ చేయకూడదు కదా కానీ జాగ్రత్తగా తోలాలన్నా బండి చూడండి ఒకవేళ ఏదైనా ఇబ్బంది అయిపోయా ఇంత ప్రజలకు ఇంత చూడ ఘాట్ సిస్టమ్ ఇది చాలా ఇబ్బంది పడుతున్నారు జనాలు కాబట్టి జాగ్రత్త రాండి అన్న చిన్న పనులన్నీ చూసుకొని వెళ్ళండి ప్రతి ఒక్కరు అనేది జాగ్రత్తగా వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాను లారీ వాళ్ళు కానీ బస్సులో కానీ ప్రతి ఒక్కరన్నా వెహికల్స్ అనేది స్లో చిన్నగా రావాలా పోలీసులు చెప్పింది వినండి ఈరోజు మాత్రం కంపల్సరీగా వినాల్సింది వస్తుంది చాలా బాధగా ఉంది ఈ ట్యాంకర్ పడిపోయింది నైట్ పన్నెండు గంటలకు పడింది నైట్ పన్నెండు గంటలకు పడితే పన్నెండు నుంచి ట్రాఫిక్ అనమాట ఎన్ని బండ్లు ఉన్నాయి తెలుసా ఘాట్లో వేయించి ఎన్ని బండ్లు ఎన్ని వెహికల్స్ అనేది నిలబడిందంటే నేను చాలా చూశాను ఈ వెహికల్స్ కార్లు కూడా స్లిప్ అవుతున్నాయి కార్లు కూడా చూశారు కదా ఆ బైక్ పోతుంది స్లిప్ అయిపోతుంది స్లిప్ కాబడ కాకూడదు కాబట్టి మనం కోరుకుంటున్నాము కానీ ప్రతి ఒక్కరు జాగ్రత్తగా రండి ఎటువంటి ఇబ్బంది లేదు మన ఘాటు కొంచెం లేట్ అయినా ఇబ్బంది లేదన్న మేము త్వరగా పోవాలా త్వరగా వెళ్ళాలా ఆఫీసుకు అని అనుకోవద్దండి జా మళ్ళా కింద పడితే తిరిగి రావాలన్న దెబ్బలు ఓకేనా ప్రతి ఒక్కరు ఆలోచించండి పెద్దలు చిన్నలు అందరికీ చెప్తున్నాను కొంచెం జాగ్రత్తగా మన గోవల్చేరు ఘాటు ఆయనసాయి గుడి ట్యాంకర్ ఆయిల్ ట్యాంకర్ పడిపోయింది ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు ప్రజలకని చెప్తున్నాను ట్రాఫిక్ అనేది చాలా ఎక్కువ ఉంది చూశారు కదా మన చాలా అంటే మధ్య మడుగు వరకు ఉంది ట్రాఫిక్ ఇట్లా మన గోల్చర్ ఘాట్ ఇట్లా మీ ఓబుల్ పని ఉన్నా థ్యాంక్ యూ అన్న